వైఎస్ జగన్కి శత్రువులు పెరిగిపోతున్నారు. వైఎస్ జగన్ సొంత చెల్లి YS Sharmila, cousin sister Sunitha Reddy, ప్రతిపక్షాలు టీడీపీ చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్. ఇప్పుడు వైఎస్ జగన్కి మరో కొత్త శత్రువు తోడయ్యారు. ఆయనే Prashant kishor. Prashant kishor ఎవరో తెలుసు మీ అందరికీ. ఆయన పూర్వ వైసీపీ వ్యూహకర్త. Prashant kishor రీసెంట్గా ఒక కామెంట్స్ చేశారు, హాట్ కామెంట్స్. వైసీపీ వచ్చే ఎన్నికల్లో not just losing, losing big అని చెప్పి కామెంట్స్ చేశారు. ఈ వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోతుంది అని చెప్పి Prashant kishor ప్రిడిక్షన్ చేశారు. దీనికి YSRCP యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, Prashant kishor చెప్పిన ప్రిడిక్షన్ కరెక్ట్ అవ్వాలని చెప్పి రూల్ ఏముంది? Prashant kishor గతంలో తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పి ప్రిడిక్షన్ చేశారు. ఆ ప్రిడిక్షన్ 100కి 100 పాళ్ళు తప్పైంది కదా అని చెప్పి వైసీపీ అంటుంది. మరోపక్క టీడీపీ జనసేన ఏమో ఇప్పటి నుంచే పాజిటివ్ వైబ్స్తో ముందుకు వెళ్తున్నాయి. ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఎంత ఉంది అనేది ఎవరికీ తెలియదు. ఒక్కొక్క సర్వే ఒక్కొక్కలా చెప్తుంది. కొన్ని సర్వేస్ వైసీపీ గెలుస్తుందని చెప్తుంది, మరొక సర్వే టీడీపీ జనసేన అలయన్స్ అధికారంలోకి వస్తుందని చెప్పి మరొక సర్వే చెప్తుంది. సో ఓవరాల్గా ఏపీలో అధికారంలోకి వచ్చేది ఎవరు, అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది ఏ సర్వే సంస్థకి తెలియదు, ఒక్క ప్రజలకి తప్పితే, ఓటేసే ప్రజలకి తప్పితే ఏ ఒక్క సర్వే సంస్థకి ఏపీలో ఎవరు గెలుస్తారనేది ప్రజెంట్ చెప్పడం కష్టం. ఎందుకంటే అంత నెక్ టు నెక్ ఫైట్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అలానే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది, అది ఒప్పుకోవాల్సిన వాస్తవం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ పైన ఒక వ్యతిరేకత ఉంటుంది, అది సర్వసాధారణం. కానీ వైసీపీపై ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది, అది వైసీపీని ఓడించే స్థాయిలో ఆ వ్యతిరేకత ఉందా లేదా అనేది కూడా ఇప్పుడే చెప్పడం కష్టం. ఎందుకంటే సంక్షేమ ఫలాలు పొందుతున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది గ్రామాల్లో మాకు ఇలా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు వైఎస్ జగన్ సర్కార్ అని చెప్పి పేర్కొంటున్నారు. అయితే టీడీపీ జనసేన ఏం పేర్కొంటున్నాయంటే ఫ్రీబీస్ ఇస్తే సరిపోతుందా, డెవలప్మెంట్ ఏది అనే అంశాన్ని స్ట్రెస్ చేస్తున్నారు. సో ఈ ఎన్నికల్లో అటు డెవలప్మెంట్ వర్సెస్ వెల్ఫేర్ స్కీమ్స్ అనే దిశగా టీడీపీ జనసేన వర్సెస్ వైసీపీ ఫైట్గా మనం పరిగణించవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, తెలంగాణ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర వ్యతిరేకత ఉంది. నిన్న కేసీఆర్ కూడా తెలంగాణ భవన్లో కొన్ని కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుందని చెప్పి ఆయనకి 15 రోజుల ముందే తెలుసని చెప్పి కామెంట్స్ చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి వేరు. ఇక్కడ వైసీపీ సభలకి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అలానే జనసేన టీడీపీ సభలకు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. రెండింటి కూడా ఒక సపరేట్ సెక్టర్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు. సో ఓవరాల్గా ఏపీ పాలిటిక్స్ని, ఏపీ ఎలక్షన్ రిజల్ట్స్ని ఇప్పుడే అనలైజ్ చేయడం చాలా కష్టం. మరి Prashant kishor కామెంట్స్ వెనుక మర్మం ఏంటి? ఆయనతో టీడీపీ ఏమన్నా లోపాయికార ఒప్పందం చేసుకుని ఏమన్నా కామెంట్స్ చేయించింది అనేది కూడా వైసీపీ వర్గాలు విమర్శిస్తున్నాయి. ఏదేమైనా కానీ Prashant kishor కామెంట్స్ అటు వైసీపీని కాస్త కూస్తో డ్యామేజ్ చేసిందనే మనం అనుకోవాలి. అయితే Prashant kishor కామెంట్స్కి వైసీపీ రియాక్ట్ అయ్యి టైం వేస్ట్ చేసుకోకుండా అసలు గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ తగ్గి ఉన్నాం అనే విధంగా అనలైజ్ చేసుకుని ప్రజల్లోకి వెళ్తే గ్రౌండ్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. అలానే టీడీపీ జనసేన కూడా Prashant kishor కామెంట్స్కి కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి రిలాక్స్ అయిపోకుండా క్యాంపెయిన్లో భాగంగా, మేనిఫెస్టోలో భాగంగా ఇంకా వ్యూహాల్ని అమలు చేసి ఎన్నికల్లో విజయం సాధించే దిశగా వాళ్ళ ప్రయాణం సాగిస్తే బాగుంటుంది. ఓవరాల్గా Prashant kishor కామెంట్స్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.